Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇవైతే మనకి కోటా శారీస్ అండి, సిల్క్ కోటా శారీస్. కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇవన్నీ కట్ శారీస్ కాదు, ఫుల్ శారీస్ అండి. ఇదిగోండి, మనకి ఇలాగా కాంట్రాస్ట్ బార్డర్ కూడా వచ్చేసింది. ఇదైతే మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, ఇదైతే మనకి పల్లో పార్ట్ ఫ్రెండ్స్. ఇవన్నీ రియల్ ప్రైస్ వచ్చేసి మనకి చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. మనకి డిజైన్ కూడా చూసారా, ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. వీటి రియల్ ప్రైస్ వచ్చేసి మనకి ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందల రూపాయలు అయితే ఉంటుందండి. ఇవన్నీ మనం సూక్ష్మ లోపాలు గల శారీస్లో అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఎక్కడెక్కడ ఎక్కడన్నా చిన్న చిన్న ప్రింటింగ్ మిస్టేక్లు, ఎక్కడన్నా డ్యామేజీలు అలా వస్తాయండి. ఇదిగోండి, శారీ చూసారా, రాయల్ బ్లూ కలర్ శారీ చాలా బాగుంది. ఇదిగోండి, ఇక్కడ మనకి జెరీ లైన్ కూడా ఇచ్చాడు చూసారా, బార్డర్ కూడా చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బ్లౌజ్ అండి. కాస్ట్ కూడా అందరికీ రీజనబుల్ ప్రైస్లో ఉండేటట్టు అతి తక్కువ రేట్లు అయితే మనం అందిస్తున్నామండి. ఐదు వందలకి రెండు చీరలు అండి, ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కలర్ వచ్చేసి పింక్ కలర్ వస్తుందండి. బార్డర్ కూడా చూసారా, మనకి పింక్ వచ్చింది. మీరు డ్యామేజ్ అంటే మరీ హెవీ హెవీ పెద్ద పెద్ద డ్యామేజ్ పెద్ద పెద్ద డ్యామేజీలు ఉంటాయని అనుకోవద్దండి. మీకోసం నేను శాంపిల్ ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ లైట్గా మనకి ప్రింట్ మిస్టేక్ ఇచ్చాడు చూసారా. ఇదిగోండి, మీకు కనబడుతుందో లేదో. ఇదిగోండి, ఇది ఇక్కడ లైట్గా కట్టుకుంటే మీకు కనబడదండి. కొద్దిగా లోపలికి కట్టు చెంగులోనో శారీలోనో కొద్దిగా అటుపక్క ఇటుపక్క వెళ్ళిపోతాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో శారీ. ఇదిగోండి డ్యామేజ్ అంటే ఇదిగోండి ఇక్కడ చిన్న బార్డర్లో వచ్చింది. ఇదిగోండి చిన్న చిన్న డ్యామేజ్. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇదిగోండి మనకి ఇలాగా డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. మీకు అతి తక్కువ రేట్లో క్లియరెన్స్ సేల్లో మనం అందిస్తున్నాము. ఇవన్నీ ప్రైస్ వచ్చేసి ఒక్కో చీర ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంటుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకోసం నేను శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి శారీ కాస్ట్ ఐదు వందల రూపాయలండి, రెండు చీరలు ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. ఒక్క చీర తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఇదిగోండి మీకోసం శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎక్కడో కొద్దిగా ఎక్కడో కొద్దిగా కొన్నిటికి రావచ్చు, కొన్నిటికి రాకపోవచ్చు అండి. మైనర్ అనేది తగులుతుంది, మరీ హెవీ హెవీ పెద్ద పెద్ద డ్యామేజీలు అయితే రావు నాకు తెలిసి. ఇదిగోండి చూడండి, ఇక్కడ లైట్గా ఇదిగోండి కొద్దిగా లైట్గా వచ్చింది అంతే. ఇంకా ఇదిగోండి ఇలాగ దా థ్రెడ్ మనకి దారం వీవింగ్ అనేది కొద్దిగా వెడంగా పడింది అంతే.
ఈ శారీకి అయితే. అలా ఎక్కడన్నా మైనర్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ వస్తుందండి. కలర్ బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి మనకి జెరీ బార్డర్ అయితే వచ్చేసింది చూసారా, వీవింగ్ జెరీ అయితే వచ్చేసిందండి. మీకోసం శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అంటే మామూలుగా ఫ్రెష్ శారీస్కి అయితే అలా చూపివ్వండి, ఇవి డ్యామేజ్ శారీస్ కదా, మీకు కూడా కొద్దిగా ఐడియా ఉంటుందనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఇదైతే బ్లౌజ్ అండి. ఇదిగోండి, ఇదైతే మనకి శారీ ఇలా వస్తుంది. ఇదిగోండి, మీకు ఒక అవగాహన వస్తుందని చెప్పి చూపిస్తున్నానండి. ఎక్కడో మైనర్ తగులుతాయండి. నాకు వీడియోలో అయితే నాకు మీకు చూపిద్దాం అంటే నాకు ఈ చీరకైతే ఏం కనబడలేదు. ఎక్కడన్నా మైనర్ తగిలిద్ది ఫ్రెండ్స్, చూసుకోండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ చీర వచ్చేసి ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటుంది. ఇది కూడా ఓన్లీ మీకు ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఒక శారీ అయితే రెండు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. టూ శారీస్ అయితే five hundred plus shipping, free shipping friends. Actually ఈ శారీస్ అన్నీ మాకు మా ఖరీదు వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఆ రేట్లు అయితే మాకు వచ్చాయండి. కాకపోతే ఏంటంటే కొద్దిగా మాకు వాటిల్లో వచ్చినాయి కొద్దిగా లైట్గా డ్యామేజ్ కొన్నిటికి తగిలినాయి, కొద్దిగా చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఆ రేట్లో మాకు ఆ రేట్లో పోదని చెప్పేసి మనం ఏంటంటే మన కస్టమర్లకి తగ్గించి లాస్ట్కి ఇచ్చేస్తున్నానండి ఐటమ్ అయితే. మీకు శారీ కాస్ట్ ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఏమీ రాదు ఫ్రెండ్స్ ఈ ఐటానికి, ఈ రేటుకి అయితే ఏమీ రాదు. నేను ఐటమ్ క్లియర్ అయిపోయింది అని చెప్పేసి లాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నాను, క్లియరెన్స్ సేల్లో ప్రొవైడ్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఈ శారీకి ఇదిగోండి ఇక్కడ తగిలింది నాకు డ్యామేజ్. ఇదిగోండి ఇది మీకు కట్టు చెంగులో కూడా పోతుంది, కనపడుతుంది కట్టుకుంటే. కొద్దిగా లైట్గా రఫ్ లాక్కున్నారంటే బ్లూ కలర్ థ్రెడ్ వేసి అసలు ఇంకా అసలు అర్థం కాని కూడా అర్థం కాదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి యాష్ కలర్ వస్తుందండి శారీ కలర్ వచ్చేసి. ఇదిగోండి నేను మీ ముందే శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది బ్లౌజు. స్టాకు కొద్దిగా ఉందండి. నేను ఏంటంటే ఐటమ్ క్లియర్ అయిపోయింది అని చెప్పేసి లాస్ట్ ఇచ్చేస్తున్నాను. వీటిల్లో మైనర్ అండి, చిన్న చిన్నవి. ఇదిగోండి చూడండి, కొద్దిగా థ్రెడ్ దూరంగా పడింది ఇది, అంతే. నేనైతే లాస్ట్కి ఇచ్చేస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. దీనికి పళ్ళు వచ్చింది, జాకెట్ వచ్చింది. శారీ కూడా చూసారు, ఇదిగోండి ఇది పళ్ళు అండి, ఇది జాకెట్ అండి. ఇంత తక్కువ రేటుకి అయితే మార్కెట్లో మరి ఎక్కడా దొరకవండి. స్టాక్ కూడా లిమిటెడ్గా ఉంది, క్లియరెన్స్ సేల్లో ప్రొవైడ్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి కలెక్షన్స్ అండి, తక్కువ రేట్లో మీకు అందిస్తూ ఉంటాము. ఇది ఇది సమ్మర్ అండి. సమ్మర్కి కోటా శారీస్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి, అసలు బరువే ఉండవు. కలర్ కలర్స్ కూడా చూశారు కదండి, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ లైట్గా మనకి ఇదిగోండి చిన్న మిస్ప్రింట్ వచ్చిందండి, అంతే, ఇంకేమీ లేదు.
నేను మీకు ఐడియా వస్తుందని నేను ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. స్టాక్ అయితే కొద్దిగా ఉంది. నేను కూడా మీకు క్లియరెన్స్ సేల్లో ప్రొవైడ్ చేస్తున్నాను. వీటిలో ఎటువంటి కంప్లైంట్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. ఇదిగోండి ఇక్కడ కూడా థ్రెడ్ కొద్దిగా ఇదిగోండి లైట్గా థ్రెడ్ బెడంగా పడింది అంతే. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ ఏంటంటే ఒక్కొక్కరు నాలుగు చీరలు ఐదు చీరలు అలా వెంట వెంటనే బుక్ చేసుకుంటారండి. కాబట్టి మీకు కావాలంటే మటుకు వెంటనే ఆన్లైన్ పేమెంట్ చేసి బుక్ చేసుకోండి. లేట్ అయితే కలెక్షన్లు మిస్ అయిపోతారు. ఇదిగోండి ఫ్రెండ్స్, దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి సాటిన్ చైనీస్ షిఫాన్ జార్జిట్ అంటారండి. ఇవి క్యాట్లాగ్ శారీస్. ఇవి కూడా మనకి సూక్ష్మ లోపాలనే నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఇదిగోండి లైట్గా పళ్ళు ఎండింగ్లో కొద్దిగా ప్రింట్ మిస్టేక్ కనబడింది. శారీ చూసారుగా ఎంత బాగుందో. ఇదిగోండి శారీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇది only two fifty rupees plus shipping అండి. టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నానండి స్టాకు. వీటిలో ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. క్వాలిటీ అయితే బ్రాండెడ్ క్వాలిటీ. ఇదిగోండి బ్లౌజు, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం చూడండి, నేను రివర్స్లో చూపిస్తున్నాను. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, షైనీగా ఉందండి. ఇదిగోండి ఇక్కడ లైట్గా చిన్న మిస్ప్రింట్ వచ్చింది. అంటే నాకు కనబడినంత వరకు చూపిస్తున్నానండి మీకు వీడియోలో. ఇదిగోండి బ్లౌజ్. దయచేసి అందరూ ఒకటే అడగద్దండి, ఎందుకంటే ఇవన్నీ ఏంటంటే లాస్ట్కి ఇచ్చేవి. అన్ని ప్రోడక్ట్స్ ఇవి అన్నీ కాస్ట్లీవే, అన్ని రేట్ ఎక్కువే, ఆరు వందలు ఏడు వందల రూపాయలువే. కాబట్టి ఒకటి అవైలబిలిటీ లేదనుకో లేదంటే ఇంకోటి శారీ సెలక్షన్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇదిగోండి లైట్గా ఇదిగోండి ఇలా చిన్న మిస్ప్రింట్ వచ్చింది. అన్నీ కాస్ట్లీ చీరలే అండి. అన్నీ ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు క్యాట్లాగ్ శారీస్ అంటారు కదా, అవి ఇవి. ఇదిగోండి ఇది చూడండి బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ అండి. చూసారా మొత్తం లీవ్స్ డిజైన్ అయితే వచ్చింది. ఇదిగోండి నేనేంటంటే స్టాక్ క్లియర్ అయిపోయింది అని చెప్పి లాస్ట్కి ఇచ్చేస్తున్నాను ఐటము. ఇదిగోండి సూపర్ ఉంది చూసారా. ఇదిగోండి శారీ మొత్తం ఇది. పెద్ద పెద్ద మిస్టేక్స్ అయితే నాకేం కనబడలేదు పెద్దగా. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉందండి, మెత్తగా ఉంది, సూపర్గా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది క్లాత్ కల్నాథ్ క్లాత్ అండి, చాలా మెత్తగా ఉంది, షైనీగా ఉంది, ఫ్యాబ్రిక్ మెరుస్తుందండి క్లాత్. ఇదిగోండి మీకు జాకెట్ కూడా ఇదిగోండి బటర్ఫ్లై జాకెట్ ఇచ్చాడు, డిజైన్ జాకెట్ ఇచ్చాడు. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి.
ఇదిగోండి శారీ మొత్తం ఇలాగ మనకి బటర్ఫ్లై డిజైన్ అయితే వస్తుందండి. వీటిల్లో ఏంటంటే కొన్ని రెండు రెండు మూడు కొద్దిగా కలర్ చేంజెస్ అయితే ఉంటాయండి. మీకు ఏ శారీ కావాలో నాకు తొందరగా వాట్సాప్ పెట్టండి ఫాస్ట్గా. అవైలబిలిటీ చెక్ చేసి మీకు రిప్లై ఇస్తాను. అవైలబిలిటీ ఉందనగానే కొద్దిగా ఆన్లైన్ పేమెంట్ చేస్తే సరిపోతుందండి. మీ అడ్రస్ కూడా సరిగా పెట్టండి ఫ్రెండ్స్. కొంతమంది సరిగా పెట్టట్లేదు, వాట్సాప్ నంబర్లు ఇస్తున్నారు, కొరియర్ వాళ్ళు కాల్ చేస్తుంటే మటుకు వాళ్ళు ఎత్తట్లేదు. వర్కింగ్లో ఉన్న నంబర్లు అయితే ఇవ్వండి. ఇదైతే ఆరెంజ్ కలర్ అండి. బ్లౌజ్ కూడా చూశారు కదా, ఇదిగోండి ఇది బ్లౌజు. ఇదిగోండి దీనికి బ్లౌజులో డ్యామేజ్ వచ్చిందండి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను, బ్లౌజులో డ్యామేజ్ వచ్చింది. ఇదిగోండి డ్యామేజ్ వచ్చింది. ఇది మీకు కటింగ్స్లో పోతుందండి. ఇదిగోండి శారీ శారీ మొత్తం ఇదిగోండి ఇలా ఆరెంజ్ కలర్ అయితే వచ్చేసింది. బార్డర్ కూడా చూశారు కదా, ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. మీకు ఐడియా ఉంటుందని నేను శారీస్ ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఫ్రెండ్స్. వీటిలో ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బల్క్గా తీసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ ఎక్కువ తీసుకోండి కావాల్సిన వాళ్ళు. ఎందుకంటే ఈ ఆఫర్స్ ఏంటంటే ఎప్పుడు దొరకవండి. ఇదిగోండి ఈ ఈ ఫ్యాబ్రిక్ చూసారా, రంగోలీ జార్జెట్ అండి. ఇవి కూడా ఏడు వందలు ఆ రేంజ్వి. ఈ వీడియోలో పెట్టిన కలెక్షన్లన్నీ ఆరు వందలు ఏడు వందలు ఆ రేటు అండి. ఇదిగోండి చూడండి, అసలు బార్డర్ కూడా చూసారా ఎలా ఉందో. ఇదిగోండి అసలు శారీస్ అయితే అద్భుతంగా ఉన్నాయి. ఇదిగోండి బ్లౌజ్, ఇది చాలా బాగున్నాయండి కలెక్షన్స్. నాకైతే మరి ఈ చీరకి ఏం కనబడలేదు పెద్దగా. ఇదిగోండి లాస్ట్లో కొద్దిగా ప్రింట్ మిస్టేక్ వచ్చింది, అదే కనబడింది. నాకు కనబడలేదంటే లేదని అర్థం కాదండి, అది కూడా గమనించండి. ఎందుకంటే వీడియోలో కొద్దిగా ఫాస్ట్గా చూపిస్తాం కదా, నాకు కనబడితే చూపిస్తున్నాను. ఇదిగోండి అన్ని క్లాతులు కాస్ట్లీ అండి, కోటా క్లాతు. ఇదిగోండి ఇది జాకెట్, ఇది శారీ, బచ్చల పండు కలర్ అండి, చాలా బాగుంది శారీ. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. ఇవన్నీ ఏడు వందలు ఆ రేటువి. అదే మీరు రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాము. చూడండి ఎంత బాగుందో, పళ్ళు వచ్చింది, జాకెట్ వచ్చిందండి. నాకు దీనికి పెద్దగా మైనర్ డ్యామేజ్ కూడా ఏం పెద్దగా కనబడలేదు. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బ్లౌజ్ అండి. శారీ మొత్తం మనకి ఆనియన్ కలర్ అండి. ఆనియన్ కలర్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇలా వచ్చింది శారీ. అన్నీ కాస్ట్లీ క్లాత్లు అండి. ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై ఆ రేటు అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, దీనికైతే పళ్ళు వచ్చిందండి. ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి శారీ. ఈ శారీకి బ్లౌజ్ రాలేదండి. మిగతా పెద్దగా ప్రాబ్లం కూడా నాకేం కనబడలేదు. చూడండి అసలు ఎంత బాగున్నాయి శారీస్ అయితే, అన్నీ కాస్ట్లీ అండి. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని నేను పై పైన చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఈ శారీ వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి. ఇది పళ్ళు పార్టు. ఇదిగోండి బార్డర్ వచ్చేసి మనకి ఇలాగా ఇదిగోండి బ్రాసో బార్డర్ అయితే ఇచ్చేసాడు. శారీ మొత్తం చూసారా మనకి బలపాల డిజైన్ టైప్లో వచ్చేసింది. మీరు వీటిని లాంగ్ ఫ్రాక్గా కుట్టించుకోవచ్చు, శారీగా వాడుకోవచ్చు అండి. కాస్ట్ చాలా తక్కువ పడుతుంది మీకు, ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. రెండు చీరలు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఇదిగోండి లాస్ట్ కొద్దిగా స్టాక్ ఉందండి, అందుకని ఐటెం మాకు కూడా క్లోజ్ అయిపోయింది అని చెప్పేసి మేము కూడా తగ్గించి ఇచ్చేస్తున్నాం. ఇదిగోండి ఇదైతే మనకి మెరూన్ కలర్ వస్తుందండి. ఇదిగోండి ఇది బ్లౌజు, ఇదిగోండి శారీ, ఇదిగోండి ఇది పళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా మా ఛానల్ లింక్, మా వీడియో లింక్ షేర్ చేయండి. Thank you for watching. Bye bye. See this next video.